ముంచంగిపుట్టు ఏకలవ్య భవన నిర్మాణాలను పరిశీలించిన జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలంలో గల ఈఎంఆర్ఎస్లో అల్లూరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ గురువారం సందర్శించారు. ఏకలవ్య భవన నిర్మాణాలను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే ఏకలవ్య భవన నిర్మాణాలు పూర్తి చేసి ఆగస్టు 15 తేదీలోపు ప్రారంభిస్తామని, పెదబయలు వైటీసీలో నుంచి విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడికి తరలిస్తామన్నారు. ఏకలవ్య సముదాయ విషయమై principal secretary, OSD, tribal welfare AE సంబంధిత అధికారులతో చర్చించామని అన్నారు. ముంచంగిపుట్టు ఈఎంఆర్ఎస్ కొరకై జిల్లా కలెక్టర్ నిత్యం సమీక్షిస్తున్నారని, ఫేజ్ 2లో టెండర్ ప్రక్రియ పూర్తయిందని, పనులు ప్రారంభించి త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. నిధుల విడుదల, కాంట్రాక్టర్ల జాప్యం వల్ల భవన నిర్మాణం ఆలస్యమైందన్నారు. ఇక ఆలస్యం ఉండదని, దీని మీద పూర్తి దృష్టి సారించి నిర్మాణాలు పూర్తి చేసి ఆగస్టు 15 లోపు ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి వి సూర్యనారాయణమూర్తి, ఈఎంఆర్ఎస్ ప్రిన్సిపల్, విద్యాశాఖ అధికారి కోడా కృష్ణమూర్తి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ ముంచంగిపుట్టు ఈఎంఆర్ఎస్ స్కూల్ అనేది ఏముందో చాలా టైం పడింది. బట్ ఇప్పుడు మనము ఆగస్ట్ 15th లో ఇక్కడ పిల్లలందరినీ షిఫ్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు అందరూ ఇక్కడ ఉన్న ఆల్ the stake హోల్డర్స్తో మీటింగ్ పెట్టాము. ప్రిన్సిపల్, ఓఎస్డి, ఈ ట్రైబల్ వెల్ఫేర్ అందరూ వచ్చారు. సో మాట్లాడి ఏమేమి అంటే పిల్లలు షిఫ్ట్ చేయడానికి ముందు బేసిక్ రిక్వైర్మెంట్స్, సేఫ్టీ ప్రోటోకాల్స్ ఏమేమి ఉన్నాయో అదన్నీ అరేంజ్ చేయడానికి ఇప్పుడు డిస్కషన్ జరిగింది. సో 15th లోపల అదన్నీ కంప్లీట్ చేసి పిల్లల్ని ఆ వైటీసీ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ సార్ కూడా దీని మీద రెగ్యులర్గా రివ్యూ పెడుతున్నారు. అక్కడ సెక్రటరీ మేడం కూడా దీన్ని ఇక్కడ ఫంక్షనల్ చేయాలి అని చెప్తున్నారు. సో ఈ వర్క్ కూడా ఈ ఫేజ్ 2లో శాంక్షన్ అయింది. వర్క్ కూడా టెండర్ ప్రాసెస్ అయింది. సో అది కూడా వర్క్ త్వరగా స్టార్ట్ అవుతుంది. సో వర్క్ కంప్లీట్ చేసి ఇది మొత్తం ఈఎంఆర్ఎస్ కంప్లీట్ అవ్వడానికి మనము పుష్ చేస్తున్నాం.
సార్, ఎన్ని రోజులు లేట్ అవడానికి కారణం సార్ ప్లీజ్?
అది ఫండ్ డిలే వల్ల ప్లస్ కాంట్రాక్టర్ కొంచెం డిలే వల్ల ఇది డిలే అయింది. ఇప్పుడు అలా ఉండదు. సో నెక్స్ట్ ఫేజ్ 2 అన్నది ఇది త్వరగా స్టార్ట్ అవుతుంది. సో అందుకే ఇప్పుడు ఆల్రెడీ పిల్లలకి షిఫ్ట్ అవ్వడానికి ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, షిఫ్ట్ చేస్తాము. బట్ ఈ డిలే మళ్ళీ ఉండదు. నెక్స్ట్ 6 to 7 మంత్స్లో ఈ వర్షం సీజన్ అయిన తర్వాత మనం కంప్లీట్ చేయడానికి చూస్తాం. Thank you.
Okay sir, thank you.